తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. సుచిత్ర, జీడిమెట్ల, బహదూర్పల్లి, షేట్ బహిరాబాద్ లో వర్షం కురుస్తుంది. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఖమ్మంలో ఈదురుగాలు వీస్తున్నాయి. కరీంనగర్లో వడగండ్ల వానతో పంట పొలాల్లో ధాన్యం తడిసిపోయింది. మరోవైపు వరంగల్, ఖమ్మం జిల్లాలోని పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుంది. అవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటకు రావద్దని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. రేటు ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
సౌజన్య, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాతావరణం ఒక్కసారిగా మారిందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా గరిష్ట ఉష్ణోగ్రతలతో సతమతం అవుతున్నటువంటి ప్రజలకు ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న మొన్న భారీ ఉష్ణోగ్రతలతో సతమతం అయిపోతున్నటువంటి ప్రజలకు ఒక చల్లటి వాతావరణం అయితే ఇప్పుడు నెలకొందని చెప్పుకోవచ్చు. గత కొద్దిసేపటి నుంచే చాలా చోట్ల కూడా హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు చిరుజల్లులు కూడా కురిసినటువంటి సందర్భం కనిపిస్తుంది. హైదరాబాద్లో అయితే మియాపూర్లో అయితే వడగండ్ల వర్షం కూడా కురవడం జరిగింది. అలాగే మనం చూస్తున్నాం కొంపల్లి, మాదాపూర్, ఓయూ కాలనీ, షేక్పేటు, తది మణికొండ తదుపరి ఏరియాల్లో కూడా చిన్నపాటి చిరుజల్లులు కూడా కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో మూడు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ఒకవైపు ఐఎండి తెలిపిన తెలిపింది. సో మొత్తం మీద అయితే ఇప్పుడు ప్రజెంట్గా చాలా చోట్ల కూడా చిరుజల్లులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడినటువంటి కూడా వర్షం కురిసే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ తెలపడం జరిగింది. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అన్ని ఏరియాలో కూడా వడగ వర్షం అనేది కురవడం జరుగుతుంది. ప్రజెంట్ నేను మణికొండ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ చాలా చోట్ల కూడా ఆ వర్షం అనేది కురవడం జరుగుతుంది. సో మొత్తం ఇప్పుడైతే ప్రజెంట్గా వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీ ఏరియాలతో పాటు పలు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పడం జరిగింది. అలాగే జిల్లాల వైపుగా చూసుకుంటున్నట్టయితే కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, నాగర్ కర్నూలు జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పడం జరిగింది. అలాగే ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడినటువంటి వర్షం అవకాశం ఉండడంతో పాటు పలు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఉదయం నుంచి గరిష్ట ఉష్ణోగ్రతలతో సతమతం అవుతున్నటువంటి ప్రజలకు ఇది ఒక చల్లటి వాతావరణం అయిన సరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి సిచ్యువేషను. సో రేపు దాదాపుగా చూసుకోవచ్చు, రేపు ఉప్పల్లో జరిగే ఐపీఎల్ మ్యాచ్ కూడా వర్షం ఆటంకం కలిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒకవైపు ఐఎండి తెలపడం జరిగింది. సో మొత్తం మీద అయితే అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే వర్షం పడే ఛాన్స్ ఉంది కాబట్టి ఉప్పల్ మ్యాచ్కి చాలా మంది కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. ఎక్కడికి హైదరాబాద్తో పాటు చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు, ఏపీ నుంచి కూడా వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఎలాంటి ఆటంకం జరగకుండా అయితే ఈ మ్యాచ్ సద సజ మ్యాచ్ సజావుగా జరగాలని చెప్పేసి కూడా అధికారులు తెలపడం జరిగింది. సో మొత్తం మీద అయితే తొమ్మిది జిల్లాలకైతే హెవీ రెయిన్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ జిల్లాల వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. జనగాం జనగాం జిల్లాలో అయితే ఇంకా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే చూస్తూ ఉన్నాము, ఈ రోజుతో పాటు మూడు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. హెవీ రెయిన్ అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మరో మూడు రోజుల పాటు ఆ వాతావరణ శాఖ కూడా తెలపడం జరిగింది. సో మొత్తం మీద అయితే ప్రజెంట్గా అయితే హైదరాబాద్లో చాలా చోట్ల కూడా అయితే చిరుజల్లులు కురుస్తూ ఉన్నాయి. పలు చోట్ల కూడా ఉరుములు మెరుపులతో ఈదురుగాలు కూడా వీస్తూ ఉన్నాయి. సో చాలా మంది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఆఫీస్ టైం నుంచి ఇంటికి వెళ్ళే టైం కాబట్టి చాలా ఈ టైంలో ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండ వెళ్లాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. చాలా చోట్ల కూడా మినిమం మనం చూసుకోవచ్చు, మాసబ్ ట్యాంక్ ఏరియా కావచ్చు, పంజాగుట్ట ఏరియా కావచ్చు, కేపీహెచ్బి ఏరియా కావచ్చు, దిల్సుఖ్ నగర్, కోటి ఇలా రద్దీ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే heavy bumper to bumper heavy traffic ఏరియాలు కూడా ఉంటాయి. అలాంటి ట్రాఫిక్ ఏరియాలో ఈ టైంలో వర్షం కురిసే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వెళ్లాల్సిన పరిస్థితి అయితే మనకి ఇప్పుడు కనిపిస్తుంది.
Right, thank you Lahari.
Water ఎక్కడి నుంచి వస్తుంది?